ఇక్కడ అందరూ చెప్తున్నది ఏంటంటే ఒకటే ఒక మాట ఇక్కడ ఒక క్వారీ వాటర్ ఉంది ఈ క్వారీ వాటర్ పల్లెల్లోకి ఫస్ట్ వచ్చింది ఈ క్వారీ వాటర్ పల్లెల్లోకి వచ్చిన తర్వాత ఆ పల్లెల్లో వాళ్ళందరూ కూడా క్వారీ వాటర్ తాగటం వల్ల కూడాను దాని వల్ల అనేటువంటి యొక్క బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యేది అనేది మా యొక్క డాక్టర్ బృందం యొక్క ఒక ఒపీనియన్ ఇది సో తర్వాత వాటర్ తా తాలూకా టెస్టులు చేసిన తర్వాత ప్రాపర్గా చేసి దీని తాలూకా ఏం చేయాలన్నది మనకు ఫర్దర్గా తెలుస్తూ ఉంటాయి ఈ విషయాన్ని ఇంత క్లియర్ కట్గా కనపడుతున్నప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది ఇంత క్లియర్ కట్గా కనబడుతుంది ఏంటి మెలిడిసిస్ వల్ల ఒక క్వారీ వాటర్ వల్ల ఒక మెలిడిజస్ అనేటువంటి ఒక బ్యాక్టీరియా ఫామ్ అయింది దీనివల్ల కూడా వర్షం మరణాలు జరుగుతుంది ఈ క్లియర్ పాయింట్ ఇది తెలిసి కూడాను ఈరోజు దాని గురించి సొల్యూషన్ చెప్పుకోకుండా దీన్ని ఏం చేయాలి వాటర్ అనేది మొదలు రాకుండా ప్రాపర్ మినరల్ వాటర్ అనేది రాకుండా వచ్చేటట్టు చూసుకొని మంచి సాగునీరు అందించి అక్కడ అలాగే కూడా డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏదైనా కానీ అక్కడ ఎక్కడ వాటర్ స్టాగ్నేట్ అయిపోయి ఉందో అదంతా క్లీన్ క్లీన్ చేసి మొత్తం హెల్త్ పరంగా కూడా అంత కూడా చూడాల్సింది పోయి అది చూడకోకుండా ఒక ఐదు లక్షలు ఇచ్చేసాము మా కాంబినేషన్ అయిపోయిందని చెప్పేసి ఇది తప్పించుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలేదు లేదు ఈ విషయం మీద కూటమి ప్రభుత్వం దిగి రావాలా అది నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి చెప్తారా లేదనుకుంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తారా లోకేష్ గారు చెప్తారా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ పెంబసాని గారు చెప్తారా లేదనుకుంటే ఈ నియోజకవర్గ శాసనసభ్యులు బోల రామాంగారు గారు చెప్తారా ఎవరైనా సరే వచ్చి చెప్పాలి అంటే ఇంతవరకు కూడా మీరు చాలా ఇంత వరుస వరుస వరణాలు జరుగుతున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంతవరకు కంటిన్యూస్ చూసింది లేదు పవన్ కళ్యాణ్ గారు చూసింది లేదు లోకేష్ గారు చూసింది లేదు అంటే మీకు దీనిలో క్లియర్ కట్గా తెలుస్తున్న విషయం ఏంటంటే మీకు ఎస్సీలు అన్నా బీసీలన్నా మైనారిటీలన్నా మీకు ఎంత చులకనగా చూస్తున్నారు అనేది తెలుస్తుంది చేసి అనాలిసిస్ చేసి టెస్టులు చేసి దాని రిపోర్టు హండ్రెడ్ పర్సెంట్ సబ్మిట్ చేసి తర్వాత సెకండ్ అసలు మీ ఏదైతే పల్లెల్లోకి వెళ్తున్నటువంటి ఒక స్టా క్వారీ వాటర్ ఏదైతుందో హండ్రెడ్ పర్సెంట్ ఇమీడియట్ ఎఫెక్ట్తో దాన్ని ఆపివేసి ప్రాపర్గా వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ సప్లై చేయాలని చెప్పి మా యొక్క సెకండ్ అలాగే ఎవరికైతే మీరు కాంపెన్సేషన్ అని చెప్పేసి కంటి తుడుపుకి ఇచ్చినటువంటి ఐదు లక్షల రూపాయలు ఇచ్చారో అది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరికీ కూడాను అంటే ఇందాక చూసి ఇందాక మాట్లాడడం వల్ల ప్రతి ఒక్కరికి దగ్గర ఏడు లక్షలు కొంతమంది పది లక్షలు అలాగ ఖర్చులైన ఆపరేషన్ కలిపి అన్నీ కూడాను వాళ్ళకి కూడాను యాభై లక్షల రూపాయలు కాంపెన్సేషన్కి ఇవ్వాలి అలాగే ఇంకొంతమంది కొంతమంది ఉన్నారు కొంతమంది ఎవరైతే ఉన్నారో సిక్ అయిపోయి అంటే ఇంకా చాలామంది సిక్ అయి ఇళ్లలో ఉన్నారు వాళ్ళందరికీ కూడాను ప్రైవేట్ హాస్పిటల్లో మంచి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఈ యొక్క మీడియా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ